హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్, నేను మొన్న బాబా బామ్మర్దని వీడియో పెట్టాను. దానికి అబ్బబ్బబ్బబ్బా అసలు మామూలు రెస్పాన్స్ రాలేదు. ఫ్రెండ్, నేను ఇక్కడ కొంతమంది నేను కూడా అన్న, నేను నాకు ఫోన్ చేసి నన్ను గెలుక్కున్న వాళ్ళ గురించే మాట్లాడతాను. ఏమన్నావమ్మా నువ్వు ఫోన్ చేసి నాకు అడక్క దెంగేదాన్ని అన్నావు. అంటే నీ పేరు నువ్వు చెప్పుకోవటానికి అంత సిగ్గుతోటి చేస్తున్నావు అనమాట. నీ పేరు నువ్వు చెప్పుకోవటానికి సిగ్గుతోటి నువ్వే చేస్తున్నావు. నీ సావేందో నువ్వు చావు, నీ జోలికి నేను రాలేదు, నీ ఎవ్వారం నేను ఎత్తలేదు. ఇంకొకటి ఏమన్నా స్టార్టింగే కులం ఎత్తావు నువ్వు. మనం ఒకళ్ళని అనేటప్పుడు నీకు తెలియపోతే అడుగు, పెద్దోళ్ళని చెప్తారు. మన అమ్మదేం కులం, మా నాన్నదేందని నువ్వు ముందు క్లారిటీ తెలుసుకో. ఆ తెలుసుకున్న తర్వాత నువ్వు అప్పుడొచ్చి నన్ను అడుగు, నేను ఆ క్యాస్ట్ గురించి కూడా నీకు చెప్తా. ఇది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసేమన్నావు, పిల్లోడి గురించి ఎత్తావు. నాకు కొడుకే, నా కొడుకే. ఇప్పుడు నా అక్క పిల్లలు కూడా నాకు కొడుకులే, అర్థమైందా? నా అక్క పిల్లలు నాకు కొడుకులే, నాకు వేరేది కాదు. నీకు ఇది కూడా నీకు అర్థమైంది. నీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయి, నేను చెప్తా నీకు ఇమ్మర్స్గా, సరేనా? నా పిల్లలు నాకు అక్క కొడుకులంటే నాకు కొడుకులే, వేరే రకం కాదు, సరేనా? నీకు అర్థం అయ్యే ఉంటుంది. నీకు అర్థం కాకపోతే ఫోన్ చేయి, నేను ఇమ్మర్స్గా చెప్తాను దీని గురించి కూడా. వరస వాయిల్ లేకుండా ఎప్పుడు నేను ప్రవర్తించలే. వరస వాయిల్ లేకుండా ప్రవర్తిస్తుంది ఎర్ర పువ్వు నువ్వు, సరేనా? ఇది కూడా నేను క్లారిటీ ఇచ్చాను. నీకు క్లారిటీ రాకపోతే నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను నీకు క్లారిటీగా. ఒకటి, రెండు అయిపోయినాయి. మూడోది వచ్చేసేమన్నావు, నీకు అసలుకి ఇల్లు ఉందా, ఇల్లు ఉందా అని అడిగావు. నాకు నిజమే, నాకు ఇల్లు లేదు. నేను ఇల్లు ఉందని చెప్పి నేనేం డబ్బా కొట్టుకొని తిరగట్లేదే, నాకు ఇల్లు లేదనే చెప్తున్నా. నాకు ఇల్లు లేదు, ఒప్పుకుంటున్నా, నేనేం డబ్బా కొట్టుకొని తిరగట్లేదే నాకు ఇల్లు ఉందని. కానీ నేను రెంట్ కొండా కానీ చిన్నప్పటాంచైనా మేము రెంట్ కొండా, మేము డాబాల్లోనే బతికామన్నమాట. గుడిసెల్లో నువ్వు అన్న మాట నేను చెప్తున్నా, గుడిసెల్లో ఉంటున్నావు అని అన్నావు కదా, దానికి నేను రిప్లై ఇస్తున్నా. మరి నేను ఫస్ట్ కాడి నుంచి కూడా డాబాలోనే పెరిగానమ్మా. మరి మీ నాన్న మాకు సంపాదించి అంత పెట్టాడు అన్నావు కదా, మరి నువ్వెందుకమ్మా ఇంకా గుడిసెల దగ్గరే ఆగిపోయావు? మరి ఎందుకనమ్మా ఇంకా గుడిసెల్లోనే ఉంటున్నావు? ఫ్రెండ్, నేను ఇక్కడ పూరిల్లని కూడా అన్ను, గుడిసె అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి. నన్ను అన్న దానికి నేను సమాధానం చెప్తున్నాను. నేను కష్టపడి నా కష్టం ఏందో నాకు తెలుసు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి ఫ్రెండ్, ఒక పిచ్చి పొలకాగాడికి నేను వైనంగా చెప్పా, ఎనకొండ వచ్చానంటే ఎనకొండ ఎందుకు వచ్చావు అమ్మాయి అని అడిగితే నేను క్లారిటీగా చెప్పా, పలానా హాస్పిటల్ దగ్గరకు వచ్చాను అని. నీకు తెలియకపోతే హాస్పిటల్లోకి వెళ్ళి కనుక్కో, లేదంటావా హాస్పిటల్ దగ్గరికి ఎందుకు వచ్చావని రా, వచ్చి చూస్తే నేను చేసే వర్క్ ఏందో నీకు తెలిసిద్ది. అంతేగాని తెలియకుండా అక్కడ పోతుంది ఇక్కడ పోతుందంటే వండుకున్న కొండకూడు ఎవరు తింటున్నారు? ఖచ్చితంగా వాళ్ళకే తగులుతాయి. సరేనా? అది అర్థం చేసుకుంటే యువతలోళ్ళని అనరు ఆ మాట. రెండోది వచ్చేసి హోదా, మేము ఉండావోళ్ళమి, మేమేంది మేమే కదా పైల్లోకి వచ్చిందని మాట్లాడారు. అసలు కొండావాళ్ళు పైల్లోకి వచ్చారంటే ఏంది నాకు తెలియక అడుగుతా, డబ్బా, నగలా, బంగారమా, లేకపోతే ఏమన్నా బిల్డింగులు కట్టటమా? నీకెంత డబ్బు ఉంటే నీకేమై, నువ్వు ఎంత డబ్బు ఉంటే నువ్వే తింటావు, ఎవరికైనా పెడతావా? ఎంత నగలుంటే నువ్వే దిగేసుకొని తిరుగుతావు, ఎవరికన్నా ఇస్తావా? నువ్వు ఏమైనా 10 అంతస్తులు మేడ కట్టుకుంటే నువ్వు ఆ అంతస్తులోనే ఉంటావు. నువ్వు నీ దగ్గర డబ్బులు నగలు, నువ్వు పెద్ద ఏదో పెద్ద బిల్డింగ్లో బతుకుతున్నావని మాటలంటే పడతారా? ఎవ్వరు పడరు. అసలు ఒక స్థాయి ఉండ స్థాయి అంటే దానికి అర్థమైందో తెలుసా? గుణంలో ఉండాలి, గుణంలో ఉండాలన్నమాట. ఆ స్థాయి అనేది గుణంలో అగపడాలి. అది ఒక మెట్టు ఎప్పటికైనా మీకన్నా నేను పైనే ఉంటా కానీ దిగ ఉండను. ఒకవేళ డబ్బులో వెనకబడి ఉండొచ్చు, బంగారంలో వెనకబడి ఉండొచ్చు, ఇల్లు లేకుండా రెంటిళ్ళలో ఉన్న దాంట్లో నేను వెనకబడి ఉండొచ్చు, తప్పని అన్ను. కానీ గుణంలో ఎప్పుడు వెనకబడను, మీకంటే ఒక మెట్టు పైనే ఉంటా. నా స్థాయి అది. అర్థమైందా? అనొద్దు, అనిపించుకోవద్దు నా చేత. లేదు మేము ఎట్టనే అంటాము, మేము రంగంలో దిగుతామంటావా? దిగండి, నేను సిద్ధమే. సరేనా? నేను సిద్ధమే. ఇంకొకటి ఫ్రెండ్ ఏమంటున్నారంటే ఏదో తమాషగా అన్నారు, గతిలేంది అనో ఏదో అన్నారు. అమ్మా గెతుండా లేకపోయినా మీరు మిద్దెల్లో మేడల్లో ఉండా నేను వచ్చి అప్పుడు చేయి జాపింది లేదు, ఇప్పుడు వచ్చి చేయి జాపింది ఏమీ లేదు. మీకుంటే మీరు తినండి, 10 సార్లు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళండి అమ్మా, 10 సార్లు తినండి అమ్మా, ఎవరు ఏమనలేదు. ఇంకొకటి ఫ్రెండ్, నీకే చెప్తున్నాను, వీడియో డిలీట్ చెయ్యి అన్నదానికి నేను చెప్తున్నాను, వీడియోలు వస్తాయి కానీ డిలీట్ అయితే చెయ్యను. ఎందుకంటే నన్ను కదిలించుకుంది మీరు కాబట్టి. మీరు నాకు సారీ చెప్తే నేను అప్పుడు డిలీట్ చేస్తానేమో, లేకపోతే నేను డిలీట్ చెయ్యను కూడా. ఇంకా నన్ను కదిలించుకున్నారు కాబట్టి మీరు ప్రతి అన్న మాటకి నేను సమాధానం చెప్తా, చెప్పకుండా అయితే ఉండను. వీడియో డిలీట్ చేయమంటే అది అంటారు చూడు, ఉడతూపులకి చింతకాయలు రాలుతాయా అన్నట్టు. అట్ట రాలే పనికైతే లోకమంతా జనం ఉండరు, ఉడతలే ఉండే అన్నమాట. అలాగనే పెద్ద పెద్ద పందుల్నే తొక్కుంటా పైకి వచ్చిన దాన్ని నేను ఒక వానపామును చూసి భయపడి నేను వీడియో డిలీట్ చేస్తానా? చెయ్యను.
నువ్వు నాకు అది కాదక్క ఇదక్క అని గౌరవంగా మాట్లాడావు కాబట్టి నేను నీకెంతే గౌరవంగా సమాధానం చెప్తున్నా. నువ్వు ఇన్వాల్వ్ కామాక. నువ్వు రాకముందు ఏం జరిగిందో నీకు తెలియదు కదా, అందుకని నువ్వు ఇన్వాల్వ్ కామాక. లేదు నేను ఇన్వాల్వ్ అవుతానంటావా, సరే నువ్వు ఇన్వాల్వ్ అయితే అది నీ ఇష్టం, నేను చెప్పలేను. నాకు గౌరవిస్తే నేను గౌరవిస్తా, గౌరవించకుండా ఇదిగో ఈ పిచ్చి పువ్వులాగా మాట్లాడితే నేను అంతే మాట్లాడతా, అది సరేనా? ఏంది ఏమన్నావు, నా గురించి నీకేం తెలుసు, నిజాయితీగా లేక నేనేం చేసేనే అన్నావు. నిజాయితీ అంటే ఏంది అసలు నాకు తెలియక అడుగుతా. నిజాయితీ అంటే మరి రా చెప్తా. అదొకటి. వివరంగా ఎప్పది చెప్పాలన్నావు వీడియోలో, వివరంగా ఎప్పది చెప్తా. నువ్వు కూడా వస్తే లైవ్ పెట్టల్లా చెప్తా. అమ్మ నాకు 3 పెళ్ళిళ్ళైనవి, నాలుగో వాడిని నేను పైకి పంపించేసాను, పూలు పెట్టుకొని తిరుగుతున్నాను అని నువ్వు వస్తే నేను కూడా వివరంగా చెప్తా. నువ్వు నా గురించి చెప్పు, నేను నీ గురించి చెప్తా, సరేనా? దేనికైనా సిద్ధమేనా? ఫోన్ చేయి, ఇది కూడా వివరంగా చెప్తా. ఎందుకు ఎట్ట అన్నావు అనేది నేను వివరంగా ఎప్పదీసలా చెప్తాను రా, లైవ్లోకి రా చెప్తా నేను. ఇంకొక మాట ఏమన్నావు, మాయ చేసి పొలము అమ్మిచ్చేవు అని అన్నావు. నువ్వు చిన్న అడ్డబాలయ్యి, ఆమె అంతకంటే అడ్డబాలయ్యి, ఆమెకు పాలు పీక పట్టించి అమ్మిచ్చానా? కాస్త కాకపోతే అయినా ఒకటి నాకు తెలియక అడుగుతా, ఎవడబ్బ సొమ్ము నూగుదామనమ్మా? మేము ఉండావాళ్ళమి, మేము ఒక స్థాయిలో ఉండాము, ఒక రేంజ్లో ఉండామని చెప్తున్నారు కదా. మరి ఆ రేంజ్లో ఆ స్థాయిలో ఉండప్పుడు, మరి అంత స్థాయిలో ఉన్నప్పుడు మీకు ఇంకా అసలుకి గుంటూరు జిల్లాలోనే ఎక్కడా మీకు పొలాలు చిక్కలేదమ్మా. ఈ ఒక్క పొలం తప్పితే అప్పనంగా వస్తే తీసుకోవాలనుకున్నారా? అంతేనమ్మా ప్లాను? అప్పనంగా వస్తే తీసుకోవాలనుకున్నారు, అది కుదరలా. అది కుదరపోయేలకి నా మీద పడి చస్తున్నారు, అంతేనమ్మా? ఒకవేళ మీకు ఆ పొలమే కావాలనుకుంటే అమ్మిన మనిషి ఉందగా, అప్పుడేం చేస్తున్నారమ్మా? అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారమ్మా? పువ్వు పెట్టుకున్నారు అప్పుడు నోట్లో. అప్పుడు ఆమెను అడగొచ్చుగా, మరి మాకిస్తానని పొలము, మరి నువ్వెందుకు వాళ్ళకి అమ్మేవని. అప్పుడేం చేస్తున్నారమ్మా? అప్పుడేమన్నా సినిమా షూటింగ్ తీస్తున్నారా? లేదుగా. అడగని చేత కాదు, పెట్టించుకొని చేత కాదు, ఊరికి ఎందుకు నా మీద పడి చస్తారు? పొలం ఏమన్నా నాదా, లేకపోతే నేనేమన్నా అమ్మేనా? నేనేమన్నా అమ్మితే నువ్వు అమ్మిచ్చావు, నువ్వు నీది పొలము, నువ్వు అమ్మేవన్నా సరిపోద్ది. అమ్మినాం బాగానే ఉంది, కొనుక్కున్నాడు బాగానే ఉండాడు. ఇంకోటి ఏమన్నావమ్మా, మా నాన్న సొమ్ము మీరు తిన్నారు, మీ నాన్న సొమ్ము మేమేం తినలేదు నీకు తెలుసా అన్నావు కదా. దానికి నేను కొన్ని లెక్కలు చెప్తానమ్మా. మరి మీ నాన్న సొమ్ము మేము తింటే సరేనమ్మా ఒప్పుకుంటున్నాం, మీ నాన్న సొమ్ము మేమే తిన్నామమ్మా. మరి తింటే అక్కడ వినుకొండలో మసీదు కాలనీలో స్థలం కొనిస్తామని మా అమ్మ దగ్గర ఎందుకమ్మా 20 ఏళ్ళు 30 ఏళ్ళు తీసుకెళ్ళి మీ నాన్న మరి స్థలం చూపించలేదు ఇంతవరకు?
అదొకటి. అవి కూడా పోయినాయి, ఆ డబ్బులు కూడా గోయింద. ఇంకోటి అది కూడా వదిలేసా. మళ్ళీ తర్వాత పొలం అమ్మినప్పుడు, పొలం కొనేటప్పుడు కానీ పొలం అమ్మేటప్పుడు కానీ మాకు మోటార్లో బాగా ఉంది అని చెప్పకుండా సైలెంట్గా ఉండి పొలం అమ్మిన తర్వాత ఎందుకమ్మా అడ్డం తిరిగారు మాకు మోటార్లో బాగా ఉందని? అసలు పొలమే మీది కానప్పుడు మీకు మోటార్లో బాగా వేడి నుంచి వచ్చిద్దమ్మా. మరి అప్పుడు ఎందుకమ్మా మీ నాన్న వచ్చి మా అమ్మకు అదరిచ్చి బదిరిచ్చి 25,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు? అప్పుడు మరి ఇచ్చింది కదమ్మా 15,000 10,000. మరి అదేందమ్మా సొమ్ము కాసిపడిపోతే ఇది దీన్ని ఏమంటారమ్మా? దాన్ని ఏమంటారు?